మీకు కూడా మెంబర్స్ అంతా కూడా మనం రేషనలైజ్ చేస్తే సర్ప్లస్ కూడా వస్తారనుకున్నాం.
అవును సార్.
ఆ సర్ప్లస్ వీళ్ళు కూడా ఫార్ములా కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. యాజ్ ఆన్ టుడే మనకు ఉండేది కూడా one twenty one lakh sixty thousand ఉన్నారు. One one lakh twenty six thousand twenty nine twenty three
ఉన్నారు sir. Yes sir. Twenty three sir.
one lakh twenty three thousand eight sixty six ఉన్నారు. ఇందులో సైంటిఫిక్గా లేరు. చిన్న పంచాయతీలకు కూడా ఈ సచివాలయాలు పెట్టారు. ఇప్పుడు పదహైదు వేల నాలుగు ఉన్నాయి. We want to rationalise వీలైనంత వరకు అకార్డింగ్ టు పాపులేషన్. రెండు పంచాయతీలు కానీ, మూడు పంచాయతీలు కానీ, లేదంటే ఒకటే పంచాయతీ కానీ, ఒక పంచాయతీలో ఆఫ్ కానీ, ఎట్లయినా సరే అది రేషనలైజ్ చేసి మోర్ సర్వీస్ ఓరియంటెడ్గా లాజిస్టిక్స్ కూడా రీచ్ అయ్యేట్టుగా, మరీ దూర దూరంగా ఉంటే రెండు పెట్టుకొని ఒక ఎక్సర్సైజ్ చేయమన్నా కలెక్టర్ కూడా ఎక్సర్సైజ్ చేస్తే రేషనలైజేషన్ అవుతుంది.
ఇప్పుడు లేదు.
Still there is a surplus అని పెట్టారు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్ప్లస్ కాకుండా ఇప్పుడు డిప్యుటేషన్ పోయిన వాళ్ళు okay, there are some departments, line departments కూడా సంబంధం ఉండాలి. ఉదాహరణకు మెడికల్ అండ్ హెల్త్ పంచాయతీలో కూర్చోబెడుతున్నారు సచివాలయంలో, వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ టచ్ పోతూ ఉంది. లైన్ డిపార్ట్మెంట్కి టచ్లో ఉండాలి, పంచాయతీలో కోఆర్డినేట్ చేసుకోవాలి అగ్రికల్చర్ ఇలాంటి ఫంక్షనరీస్ని. Collectors can use them, you will have a clarity how to deploy కానీ, అవసరం దగ్గర వాడుకోవడం కానీ, అల్టిమేట్గా they have to work under them for efficiency building కోసం. అదర్వైజ్ ఒక ఇది లేకపోతే మీరు అన్ని రిజెక్ట్ చేశారనుకోండి, మనుషులు లేకపోయారనుకోండి, మనం అనుకున్న టార్గెట్స్ అచీవ్ చేయాలంటే ఈ సచివాలయంలో ఉండే staff will be the major source of human resources for them. Give that freedom to them. మరీ ఎక్కడికో పంపించేయడం కాకుండా క్రూషియల్ పొజిషన్లు ఎక్కడైతే అక్కడ వాడుకుంటారు.
సార్ సబ్మిషన్ సార్ సార్ చాలామంది వీళ్ళు జాయిన్ అయిన తర్వాత సార్ వేరే exam group two group one ఇట్లా రాసిన తర్వాత సో వేరే ఎగ్జామ్స్కి వెళ్ళిపోయి రిజైన్ రిజైన్స్ ఎక్కువ ఉన్నాయి సార్, వేకెన్సీలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. సో రిజిస్ట్రేషన్ తర్వాత after that vacancies we can fill.
What I'm saying, ఎంతమంది